ప్రధానంగా ఏ రకమైన మూఢనమ్మకాలు
ఉంటాయి ఇక్కడ? మూఢనమ్మకాల గురించి అడుగుతున్నారా? దైవ కార్యక్రమాలు కూడా మెన్షన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
మూఢనమ్మకాలు అనేసరికి శ్రీకాకుళం జిల్లా నిల్చోవాలా, మామూలుగా కూర్చొని మాట్లాడచ్చా?
ఏ పర్వాలేదు. ఉమ్,
శ్రీకాకుళం జిల్లా మూఢనమ్మకాలకు వచ్చే విషయం
ఉమ్,
వచ్చారు
మాట్లాడితే
ఉమ్,
బ్రదరు,
మేము దైవానికి, దేవునికి ఎక్కువ శాతం మేము ప్రయారిటీ ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తులు, ఏకైకనే భావిస్తున్నాను.
ఒకసారి వచ్చి 10 నిమిషాలు అజెండా ఒకసారి అందరూ ఉన్నాం.
ఎందుకంటే శ్రీకాకుళం జిల్లా లాస్ట్ ఆఫ్ పొజిషన్లో ఉన్నాం కాబట్టి శ్రీకాకుళం జిల్లా దేవునికి మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. అందులో దేవుని విషయాలు మాట్లాడేసరికి భవానీ,
ఉమ్. భవానీ మాత.
భవానీ తల్లి, జై దుర్గా భవానీ మాత, నెక్స్ట్ అయ్యప్ప స్వామి.
ఉమ్, ఉమ్,
అలాగే వీళ్ళని దృష్టిలో పెట్టుకొని కొంతమంది కాదు, మనలో ఉన్నటువంటి మన వ్యక్తులే రాముడు కొలిసేవాడు, ఆంజనేయుడు కొలిసేవాడు, అలాగే ఈశ్వరుడు కొలిసేవాడు, శివమాలని, రామాలని, ఆంజనేయమాలని 1.25 లక్ష వేసుకుంటున్నారు మాలలు. కానీ ఎక్కువ శాతం ఈ శ్రీకాకుళం జిల్లాలో భవానీ తల్లికి ఎక్కువ కొలుసుకుంటున్నాము. అలాగే భవానీ తల్లితో ఈక్వల్ టు అయ్యప్ప స్వామిని కూడా కొలుసుకుంటున్నాము.
ఉమ్,
ఈ రకమైనటువంటి దైవ కార్యక్రమాల్లో ఎక్కువ శాతం ఈ శ్రీకాకుళం జిల్లా మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రయారిటీ ఇస్తున్నాం. ఒకటి, పాడి పంటల విషయానికి వచ్చేసరికి మేము కొద్దిమంది అర్బన్లో ఉన్నారు, కొద్దిమంది రూరల్లో ఉన్నారు. రూరల్లో ఉన్నటువంటి వ్యక్తుల విషయాలు మాట్లాడుకుంటే మాకు పేదలు ఉన్నారు, ధనికులు ఉన్నారు, అలాగే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా ఉన్నారు. మేము పండించే పంటలు వరి మొట్టమొదటిది, రెండు పైరు వ్యవసాయము, కూరగాయలు.
ఉమ్,
ఎన్ని రకాలైనటువంటి కూరగాయలు ఉన్నా అన్ని రకాలుగా ఉల్లి,
ఉమ్.
మిరప, టమాటా, అలాగే ఎన్ని రకాల బెండ, ఎన్ని రకాల వంకాయ, ఇంకా అన్నీ ఉన్నాయి కదా. ఎన్ని రకాలైనటువంటి వ్యవసాయాలు చేసుకున్నటువంటి బతికినటువంటి.
ఇక్కడ ఉద్దానం సమస్య ఉందా?
ఉద్దానం సమస్య అనేది ఇక్కడికి 50 కిలోమీటర్ దూరం ఉన్నది. వాళ్ళ తాలూకు వాతావరణం వేరండి.
ఉమ్,
అంటే పలాస టు ఈ లోకల్లో ఉన్నటువంటి వ్యవహారం మేము చెప్తున్నాం.
ఉమ్. ఇక్కడ ఏ జాతరలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి ఈ మీ ప్రాంతంలో?
పలాస డేట్ ఎక్కడది?
ఇక్కడ జరిగేది కొత్తమ్మ
ఇక్కడ శ్రీ కొత్తమ్మ తల్లి జాతర అనేది ఎక్కువగా జరుగుతుంది.
మా బ్రదర్ ఇక్కడ 8,000 పీపుల్కి అంటే వాటర్స్కి మేజర్ పంచాయతీ సర్పంచ్.
పెద్ద మేజర్ గ్రామం.
అట్లాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ లోకల్గా
కాదు సంజీవరావు గారు పొజిషన్లో ఉన్నాం
ఆ,
ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆశయాలకి అనుగుణంగా పనిచేసిన వ్యక్తులు.
ప్రస్తుతానికి.
అంబేద్కర్ విజయాన్ని నిలబెట్టాలని దాని గురించి ఇక్కడ ఆల్రెడీ అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఒకటి చాలా పెద్దది భారీది విగ్రహం ఒకటి పెట్టున్నారు.
ఆ,
ప్రతి గ్రామాల్లో కూడా ఆయన ఆశయాలకి దళిత సంఘాలని, దళిత యువకులు మరియు నిరుద్యోగులుగా ఉన్న ప్రతి కుర్రోడు కూడా ఒక ఆశయంగా వెళ్ళాలనుకుంటారు.
ఉమ్,
కానీ ఇక్కడ ఏంటంటే అణగారిపోతుంటారు. వాళ్ళు అగ్రకుర్ణాలు ఏం చేస్తారంటే వీళ్ళని వాడుకుంటుంటారు.
ఉమ్,
ఏదో వాళ్ళ వాళ్ళ గొడవలు జరిగితే రాజకీయ గొడవల్లో వీళ్ళనేమో మీరు అట్రాసిటీ కేసులు పెట్టండి, మేము పోరాటం చేస్తామంటారు. వాళ్ళని వీళ్ళకి వాడుకుంటుంటారు, మిస్గైడెన్స్ చేస్తుంటారు.
మిస్గైడ్ చేయడం.
మిస్గైడింగ్
అట్లా అలా కాకుండా నిజంగా మనకి ఏదైనా అన్యాయం జరిగేటప్పుడు మనం వెనక ఉండరు. మొన్న వీళ్ళ అబ్బాయికి ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇక్కడే. అలాంటి టైంలో పాపం దళిత సంఘాల్లో జిల్లా బాడీలో ఉన్న మెంబరు, అలాంటి ఆయన కూడా న్యాయం జరగల. పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుందంటే అటు ఇటు కొద్దిగా జంబ్లింగ్ చేసేస్తుంది కార్యక్రమం కొన్ని జరగదు.
పైనుంచి ప్రెజర్ ఉంటే ఒకటి, వాళ్ళు కూడా పావుల్లాగా మారిపోతూ ఉంటారు.
అవును, అందుకు ఇప్పుడు
చట్టము న్యాయము కులాన్ని బట్టి దాని వివక్ష తీవ్రత మారిపోతూ ఉంది. మనం అది చూస్తూనే ఉన్నాము.
ఏదో ఎలా ఉన్నా
అయితే సర్పంచ్ అన్న మరియు పెద్దన్న మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమ వందనాలు. జై భీమ్, జై భీమ్,
జై
జై భీమ్, జోహార్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. అయితే ఈవిడ మా జీవిత సహచరి
నమస్తే అమ్మా.
అమ్మా నమస్కారం.
సుజాత టీచర్, ఈమె గవర్నమెంట్ టీచరు. పెళ్ళయ్యాక కష్టపడి నేను చదివే పుస్తకాలు, నా ఆలోచనలు చూసి నీకు నచ్చిన ఉద్యమానికి నువ్వు వెళ్ళాలంటే నేను చదివి ఉద్యోగం తెచ్చుకోవాలని చెప్పి నువ్వు పెళ్ళైన తర్వాత చదువుకొని 5 సంవత్సరాలకి కష్టపడి ఉద్యోగం తెచ్చుకున్నాను. నేను ఉద్యోగం చేస్తున్నాను, నువ్వు కూడా ఉద్యోగం చెయ్యి అని బలవంత పెట్టకుండా నీకు అవసరం ఉన్నంత నేను సాయం చేస్తా, నన్ను డబ్బులు అడగకుండా నీకు నువ్వు ఎదిగే స్థాయిలో కూడా ఆలోచించమని చెప్పింది. అలా ఇద్దరం కలిసి ఒక 15 ఏళ్ళుగా కలిసి జీవిస్తూ ఉన్నాం. ఇద్దరు మగపిల్లలు. ప్రశ్న ఉదయ్ 8th class, జ్ఞాన ఉదయ్ 6th class. ఇక్కడ గురుకుల పాఠశాల ఉంటుంది, మా ఇక్కడ ఉంటుంది గురుకుల పాఠశాల.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయండి
దాన్ని పెట్టిన ఆయన ఒక బ్రాహ్మణుడు.
పాఠశాల.
మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఆయన మొదటిసారిగా పాఠశాలలు పెట్టించాడు. ఆయన గొప్ప వ్యక్తి అంటాం. శ్రీశ్రీ ఉన్నాడు, ఇక్కడ నుంచే కదా ఒక విప్లవ రచయితల సంఘాన్ని స్థాపించాడు. మరి బ్రాహ్మణిజాన్ని, మనువాదాన్ని తప్పు పట్టినప్పుడు ఆయనను తప్పు పట్టినట్టు కాదు, ఆయన చైతన్యం గొప్పది కదా ఎక్కడైనా.
అంతే.
సో మా తమ్ముడు, వీడియో తీస్తున్న తమ్ముడు సొంత తమ్ముడు, తను కూడా కులాంతర వివాహం చేశాను నేను.
Thank you.
మనము రక్త సంబంధం పెట్టుకోకుండా ఈ కులాలు పోవాలి, మతాలు పోవాలి, మనం దగ్గర దగ్గర అంటే కాదు, బ్లడ్ రిలేషన్ ఏర్పడాలి.
అవును, లేదు లేదు లేదు,
రక్త సంబంధంతో అయితేనే బంధం, బంధుత్వం.
ముందు మనం ఆచరించాలి, ప్రజలకు తర్వాత చెప్పాలి.
అట్లా మన ఇంట్లో నిన్న ఒక పెళ్లి చేశాం. 8 పెళ్ళిళ్ళు అయిపోయాయి వేరు వేరు కులాలలో నుంచి మన ఇంట్లోకి. అయితే ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్లో ఈ సమాజాన్ని పీడించే మూఢ విశ్వాసాలు ఎలా ఉంటాయి, వాటిని ఎలా పోగొట్టాలనే అంశం మీద 10 సంవత్సరాలు PhD చేశాను. అన్ని జిల్లాలు తిరుగుతూ, నియోజకవర్గాలు తిరుగుతూ, నేను మీరు అన్నట్టుగా ఇచ్చాపురం వెళ్ళాను, టెక్కలి వెళ్ళాను, పలాస వెళ్ళాను, ఓమరవెల్లి వెళ్ళాను,
ఉమ్.
కింద రణస్థలం నుంచి అక్కడ దాకా, సోంపేట దాకా, ఆ పక్కన ఎర్రముక్కం దాకా వెళ్ళాను నేను. అన్ని శ్రీకాకుళంలో నేను అన్ని ప్రాంతాలకు వెళ్ళాను. పాలకొండ నుంచి పార్వతీపురం దాకా, పెదబయలు నుంచి అరకు, పాడేరు, చింతూరు, మోతుగూడెం, ఏజెన్సీ గ్రామాలకు కూడా వెళ్ళాను. నేను 2000 సంవత్సరం నుంచి ఉపన్యాసాలు ఇస్తున్నాను, 24 ఏళ్ళుగా. 1995లో నాకు ఆలోచన వచ్చింది, అరే ఈ దయ్యాలు భూతాలు మంత్రాలు తంత్రాలు కాదు, చదువు కావాలి, అవసరానికి డబ్బులు కావాలి, మంచి మనుషులు కావాలి.
వాస్తవం.
ఒక్కోసారి డబ్బులన్నున్నా ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, మా నాన్నకి నేను మొన్న ఆపరేషన్ అయ్యింది, డబ్బులు ఉండి ఏ లాభం నేను లేకపోతే.
మరి అంతే.
కానీ అక్కడ ఉన్న నా నలుగురు మిత్రుల్లో ఒకరికి చెప్తే, అరే నువ్వు నీ పనిలో ఉండరా, నేను కాదా కొడుకుని, నీ తల్లిదండ్రులు నా తల్లిదండ్రులారా తీసుకెళ్ళాను. నాన్న యూరిన్ చేయడానికి బ్యాగ్ పెడితే దాన్ని నిండింది, దాన్ని తీసి ఆ టబ్లో పోసి తీసుకెళ్లి పారబోసి వచ్చి పెట్టాడు.
బట్టి తీసుకెళ్ళి పోసే వ్యక్తి కావాలి.
డాడీ చెప్తున్నాడు నాకు, ఒరేయ్ మీ ఫ్రెండ్ సుబ్బారావు గౌడు మంచోడ్రా, నన్ను మూత్రం కూడా తీసి పోశాడు, వద్దు బిడ్డ అని అంటే, లేదు నువ్వు మా నరేష్ అన్న తండ్రివి, మాకు కూడా తండ్రివే, ఒకరికొకరం కాకపోతే మనం మనుషులమని చెప్పాను.
అంతే
నాన్న ఫోన్ చేస్తే నాకు కళ్ళకి నీళ్ళు వచ్చినాయి.
అంతే కదా.
అంటే మనుషులు కావాలి, బతకడానికి డబ్బు కూడా కావాలి. మనకు డబ్బు విలువ తెలియకుండా, డబ్బు రాకుండా దోచుకున్నారు చాలా సంవత్సరాలు, ఎట్టికి చేసినటువంటి బతుకులు ఒకటైంది. తర్వాత అక్షర జ్ఞానం లేకుండా చదువుకు దూరం పెట్టింది. ఇవేవి కాకుండా చదువుతూ ఉంటే వ్యసనాలు, చెడ్డ అలవాట్లకు మనల్ని బానిసలం చేసి మళ్ళీ వెనక్కి ఇలా చేశారు. ఒక భూమి విలువ తెలియకుండా దాన్ని అమ్ముకునేలా చేస్తూ, డబ్బు విలువ తెలియకుండా దుబారా చేపిస్తూ, ఆరోగ్యం విలువ తెలియకుండా చెడ్డ అలవాట్లకి బానిసలం చేస్తూ, కాస్త హుషారైతే అవసరమైతే అడవికి పోవాలి, లేకపోతే ఇంకేటో దిక్కుపోవాలి. కానీ ఈ సమాజాన్ని ప్రేమించాలి, ఈ మట్టిని ప్రేమించాలి, ఈ చెట్టును ప్రేమించాలి, సమాజాన్ని తీర్చిదిద్దాలి, మన పాత్ర మనం ఒక గొప్ప పాత్ర పోషించాలనే చైతన్యాన్ని మన ముందు తరం నింపలేకపోయారు. వాళ్ళంతా బతకడం కోసమే పోరాటం అయిపోయింది. ఇప్పుడు అన్న అన్నారు, మీరు అన్నారు రాగానే అన్న మా 8,000 మంది ఓటర్లకి ఒక దిక్సూచిలాగా నించుని మా కష్టమైన ఆదుకుంటున్నాను.
తీర్చిదిద్దినటువంటి ఏకైక వ్యక్తి మన కాళ్ళ సంజీవరావు.
అప్పుడు ఎంత గౌరవం అనిపిస్తుంది మనిషికి. ఇప్పుడు అన్నకంటే ఎక్కువ భూమి ఉన్న వ్యక్తులు లేరా ఈ ఊర్లో? అన్నకంటే బాగా చదువుకున్న వాళ్ళు లేరా? పెద్ద కార్లలో వచ్చేవాళ్ళు లేరా? అన్న మనసులో స్థానం సంపాదించాడు, అంతే కదా.
అంతే.
ఇప్పుడు నీకు ఏదైనా ఆపద వస్తే ఫస్ట్ ఎవరికి ఫోన్ చేయాలని చూస్తావు చూసావా? కావాలి నీ మనుషులు.
నీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు, ఒక నలుగురికి ఫోన్ చేయాల్సి వచ్చినప్పుడు ఒక పేపర్ మీద రాసుకోండి, ఎవరికి ఫోన్ చేస్తే నాకు సహాయం చేస్తారు, ఎవరికి ఫోన్ చేస్తే తక్కువ నా దగ్గరికి వస్తారు అనే నీకు ఎవరి మీద అయితే నమ్మకము, ప్రేమ నీ మైండ్లో ఎవరైతే గుర్తుకొస్తారో గవాళ్ళే నీ మనుషులు. మిగతా వాళ్ళందరూ కాదు. నమస్తే పెట్టిన వాళ్ళందరూ కాదు, షేక్ హ్యాండ్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా కాదు.
కాదు.
కాబట్టి ఈ విలువల కోసము ఈ సమాజంలో ఈ మనుషులలో పూర్వం నుంచి ఒక తరం తర్వాత ఒకరు చైతన్యం చేస్తూ వచ్చిండు. ఒక దశలో చారువాకులు, ఒక దశలో లోకాయతులు, ఒక దశలో బుద్ధిస్టులు, ఆ తర్వాత జ్యోతిరావు పూలే లాంటి వాళ్ళు, అంబేద్కర్ లాంటి వాళ్ళు, బాబు ఇలా ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు, పెరియార్ రామస్వామి లాంటి వాళ్ళు, ఒక తరం తర్వాత ఒక తరం ఆ చైతన్యాన్ని, ఆ దివిటి వెలిగిస్తూ వచ్చింది. ఈ మధ్య 20-30 ఏళ్ళ నుంచి ఏమవుతుందంటే ప్రజలకు కాస్త తెల్ల బట్టలు వచ్చాయి, డబ్బులు వచ్చాయి. కానీ వాటిని కాపాడకుండా అజ్ఞానాన్ని పెంచి పోషిస్తున్నారు. ఇతనికి బిడ్డ అంటే చాలా ప్రాణం. కథం నీ బిడ్డకి ఏమైనా అవుద్ది, నువ్వు ఇది చెయ్యాలి అంటే చేసేస్తాడు. ఇతనికి కొంచెం వాస్తు అంటే నమ్మకం, ఏ నువ్వు చేయకపోతే నీ ఇంట్లో చచ్చిపోతారంటే ఇంకా ఆ గోడ కొట్టి ఇంకోటి కట్టడమే. ఇతనికి దైవభక్తి ఉండని ఏం నష్టమేముంది, దేవుని మొక్కితే నష్టమేముంది. కానీ నువ్వే దేవునికి కొత్త విగ్రహం పెట్టాలి, నువ్వు గుడి కట్టించాలి, నువ్వు పలానా దగ్గరికి వెళ్ళి, ఇలా ప్రజల్లో ఉన్న నమ్మకాలని, భక్తిని, దేవుళ్ళని లేదా ఏదో ఒక మంచి ఉంటే దాన్ని కూడా స్వార్థానికి వాడుతూ ప్రజలని రోజు రోజుకి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, చిన్న భిన్నం చేస్తున్నారు. ఇదంతా సంస్కరించాల్సిన అవసరం చాలా ఉంది. అయితే ఎంతోమంది వాళ్ళ వాళ్ళ శక్తిలో ప్రయత్నిస్తున్నారు. ఆధారలో నేనేం కొత్త వ్యక్తిని కాదు, ప్రత్యేకమైన వ్యక్తిని అసలే కాదు. కానీ ఏమైంది, నా ప్రయాణంలో నేను గుట్టు చప్పుడు కాకుండా ప్రశాంతంగా సైలెంట్గా పనిచేసుకుంటూ పోతూ ఉంటే ఒక్కసారిగా నన్ను భూస్థాపితం చేయాలని అనేక కేసులు, ఒక 1200 కేసులు పెట్టారు ఒక మనిషి మీద. ఆ తర్వాత నేను తిరగబడ్డాక ఒక 15-20 కేసులు ఫైనల్ అయ్యాయి. ఇక వాటన్నిటినీ తిరుగుతూ, కోర్టుల చుట్టూరంగా తిరుగుతూ, లాయర్ల చుట్టూరంగా తిరుగుతూ, నాకున్న తెలివితో మా ఆవిడ ఆర్థికంగా ఒక టీచర్ కాబట్టి ఆమె సంపాదించిందంతా నాకు పెడుతూ ఈ 2 ఏళ్ళు చాలా కష్టాలని అనుభవించిన. వచ్చేట పోలీసు జీబులో ఉండగానే కొట్టారు, చంపేయాలని చూశారు. ఒక చోట వెనకాల కర్రలతో బైకుల మీద వెంబడించారు. ఒక చోట మీటింగ్ దగ్గరకు వచ్చి వందల మంది కోడిగుడ్లతో కొట్టారు. కానీ మేము వాళ్ళని అడుగుతున్నాము, మా వల్ల ఈ సమాజానికి నష్టం లేదు. మేము మొక్కే వాళ్ళని పాడు చేయట్లేదు, భక్తి ఉన్న వాళ్ళని కించపరచట్లేదు, గుడి ముందుకు వెళ్ళి వెకిలి చేష్టలు చేయట్లేదు, చర్చికో మసీదుకో వెళ్ళి అవమానించట్లేదు. అయ్యా, మూఢనమ్మకాలు విడిచిపెట్టండి, కులమత భేదాలు విడిచిపెట్టండి, అజ్ఞానం విడిచిపెట్టండి, చిల్లంగి, చెడుపు, చేతబడి, బాణమతి వీటిని నమ్మి అనారోగ్యం పాలు కాకండి. అనారోగ్యం వస్తే హాస్పిటల్కి వెళ్ళండి చెప్తా ఉన్నాం. అడుగడుగునా మమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నట్టుగానే, తమ్ముడా నువ్వు మంచివాడివి, నీ మాటల్లో నిజం ఉంది అని మీలాగా ప్రేమ పంచే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ క్రమంలో మందస దగ్గర మామిడి కోదండరావు అని అన్న ఉంటాడు, యాదవ బిడ్డ. అన్న వాళ్ళ కొడుకు పెళ్ళిని పూజారి వద్దు నాకు, మంత్రాలు వద్దు, తాళి వద్దు, మట్టెలు వద్దు, ముహూర్తం వద్దు, నరేష్ అన్న నువ్వు ఏ రోజు వస్తే గా రోజే నా కొడుకు పెళ్లి చేస్తా అని 3 నెలల క్రితం అడిగాడు. అప్పుడు నేను ఇంకా అన్న ఏప్రిల్ నెలలో అయితే ఫ్రీగా ఉంటాను అంటే ఎప్పుడు ఆదివారమే పెట్టుకో పెళ్ళి, నువ్వు మిగతా రోజుల్లో పెట్టుకుంటే ఈ అన్న వాళ్ళ బిడ్డని కొడుకుని తీసుకొని రావడం, ఆ రోజు స్కూల్కి వెళ్తారు ఆ పిల్లలు. ఆదివారం అయితే ఉద్యోగం ఉన్న అన్నలు కానీ ఏదైనా ఆఫీసులో పనిచేసే వాళ్ళు కానీ
ఒక్కరు కూడా అందుబాటులో
అందరూ వస్తారన్న ఆదివారమే పెట్టుకో. మరి ఆదివారం అయితే ఎక్కడ ఎప్పుడు సాయంత్రం పెట్టుకో. నువ్వు 10ంటికి పెట్టుకుంటే వాళ్ళు వచ్చి తిని 12 గంటలు తిని ఎండలో ఎందుకు వెళ్ళిపోవాలా? సాయంత్రం 6 గంటలకు పెట్టుకో, చల్లగా 8, 9 వరకు మాట్లాడుకొని పడుకునే వాళ్ళకి ఏర్పాట్లు చేయి, వెళ్ళి దగ్గర వాళ్ళైతే వెళ్ళిపోతారని చెప్పావు. అలా 3 నెలల క్రితం నేను ఈరోజు సాయంత్రం 5 గంటలకి 6 గంటలకి అక్కడ పెళ్లి చేయడానికి మాట ఇచ్చిన. 2 రోజుల క్రితము ఇంకో పెళ్లికి మన సంఘ నాయకుడికే పెళ్లి చేసి తిరుగు ప్రయాణం అవుతూ ఉంటే మా భార్యా పిల్లలు ఇంటికి వెళ్ళాలి, నేను ఇటు రావాలి, సమయం సరిపోదు, నేను మిమ్మల్ని ఇంటి దగ్గర దింపలేను, నేను ఇటే వెళ్ళాలి, మరి మమ్మల్ని ఎక్కడ దింపాలని అన్నప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయినాయని మెసేజ్ వచ్చింది. మంచిది, 2 దినాలు ఉత్తరాంధ్రకు వెళ్ళి అక్కడ మన వాళ్ళందరినీ కలుసుకుంటూ వెళ్దాము, ఆ పెళ్ళిని చూసి ఆ వాతావరణం చూసి అని అన్నాక ఇంకా పిల్లలు బీచ్ అని ఒకటి వచ్చారు.
కలుసుకొని సంతోషపడవచ్చు.
మా ఆవిడ కూడా ఈరోజు సెలవు, నిన్న సెలవు పెట్టుకొని మళ్ళీ రేపు కూడా సెలవు పెట్టుకొని 2 రోజులు సెలవులు పెట్టుకుంది. అలా మీ అందరినీ కలిసే గొప్ప అవకాశం వచ్చింది.
భలే వాళ్ళు నర్సన్న, నువ్వు ఈవేళ రావడం మా కుర్రోళ్ళందరినీ కూడా అసలు
మిమ్మల్ని చూడడం మాకు చాలా ఆనందం ఉంది.
మేము ఇంతసేపు లైవ్లో చూడడమే తప్ప
యాక్చువల్గా ఇది దైవ సన్నిధి ఎలాగంటే సడన్ అనమాట. నేను ఇందులో ఒక మా అబ్బాయి అవుతాడు, ఆయన ఒక్కడిగా చెప్పాను అందరు చెప్పమని. ఈ లోపు ఇక్కడికి వచ్చిన తర్వాత అలా మాకు ఇక్కడ ఒక చైన్ సిస్టమ్ ఉంటుంది, 5 నిమిషాలు అందరు గ్యాదర్ అయిపోయారు. మా వాడు కూడా సడన్ గా వచ్చాడు. అలాగే అందరం అటెండ్ అయినా మీరు కూడా వచ్చి 10 నిమిషాలు మాతో కలిశారు అనకూడదు, కానీ ఏదో మేము అనుకోకుండా మీకు అసలు ఇక్కడ ఆతిథ్యం అంటే లేదు, గౌరవంగా వాడు పెరుగన్నమే పెట్టగలిగాము, అది చాలు మాకు.
మేమైతే ఎక్కువగా సంతోషపడ పోనీ చాలా గొప్ప బాధపడిపోయాను నేను. ముందుగా ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళ పార్సల్ తీసుకురారు, మనం సెట్టింగ్ అయిపోతాం.
నేను సడన్గా అప్పటికప్పుడు అంటే అన్న తప్పట్లేదు అలాగని.
మేము మేము సరదా కామెడీ చేసుకుంటున్నాం సార్. సోదరు వచ్చేసరికి కూడా అప్పుడు సోదరుతో కూడా మేము కొంచెం కమ్యూనికేషన్ బాగుంటుంది. ఈలో మా వాడు ఫోన్ చేసి బ్రదర్ అవునా రా రా అని చెప్పేసి ఇంతలో మీరు కనిపించడం మేము ఇంకోలా అయిపోయినాం. సర్పంచ్ గారు లేరు, సర్పంచ్ గారు లేరు, మన కమ్యూనిటీ వాళ్ళు ఎవరు లేరు అప్పటికప్పుడు అప్పటికప్పుడు సెట్టింగ్.
ఏం లేదన్నా, అన్న. ఎక్కడున్నా మా అందరి మీద నువ్వు ఒక మంచి అభిప్రాయంతో మొత్తం తిరుగుతున్నావు, భార్య పిల్లలు అనకూడదు అందరు కలిపి. నీ ఆశయం ఫలించాలి, ఎక్కడికి వెళ్ళినా నీకు ఘనస్వాగతం పలకాలని మా కోటబొమ్మాళి శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు మీకు తెలియజేసుకుంటున్నాం. ఓకేనా?
సమాజాన్ని నిరంతరం చైతన్యపరచడానికి మా గొంతును ఇస్తూనే ఉంటాము.
Thank you అన్న. అన్నకి
కొంచెం
అస్సలు కాదు.
జై భీమ్.
ఈ నాన్న మంది నాన్న తీసావా? బాగా తీసావా?
ఒకసారి మా
అన్ని ఫోటోలు
సంతోష్
పొలం పొలమయ్య.
అయిందా? ఎప్పుడు కొలుతాం మీతోని?
తమ్ముడు
మ్యారేజ్
తీయమన్నారు.
కూర్చోండి కూర్చోండి, ఎందుకు రండి సార్. మళ్ళీ ప్రోగ్రామ్ అనేది.